సంక్రాంతి సంబరాలు అయితే సం చంచలమ్మ వాళ్ళ ఇంట్లో మొదలవుతూ ఉంటాయి. ఇక సింధూర వాళ్ళైతే వాళ్ళ ఇంటికి తోరణాలు అవన్నీ కట్టుకుంటూ ఉంటారు. ఇక చాముండి వీళ్ళందరూ అయితే రంగుల ముగ్గులు అవన్నీ వేసి చాలా హ్యాపీగా ఉంటారు. అదే టైంలో హరిదాసు వస్తూ ఉంటాడు. హరిదాస్కి నమస్కరించి హరిదాస్కి బియ్యం వేస్తూ ఉంటుంది చంచలమ్మ. అలా బియ్యం డబ్బులు అయితే హరిదాస్కి వేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని ఆశీర్వాదం ఇస్తూ ఉంటాడు హరిదాసు. ఇక చంచ అదంతా చూసి సింధూర్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చంటి అలా చూస్తూ ఉంటాడు. ఇక సింధూరు కూడా బియ్యం తెచ్చి హరిదాస్కి అయితే వేస్తూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక హరిదాస్కి అయితే చంటి సింధూర అయితే నమస్కారం చేస్తూ ఉంటారు. వాళ్ళ హరిదాసు ఆశీర్వాదం అయితే సింధూర చంటి తీసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరు ఆశీర్వాదం తీసుకున్న తర్వాత హరిదాస్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చం చంచలమ్మ అయితే మనుషులు దూరం అయ్యాక పండగ చేసుకుని ఏం లాభం అండి, నాకు అసలు పండగ చేసుకోవాలనే లేదు అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక సింధూర అయితే అలా బాధతో కూర్చుంటే ఏమైంది అమ్మాయి గారు అని అయితే చంటి వస్తూ ఉంటాడు. ఆ మాటలకి ఇలా అంటూ ఉంటుంది, మా అసలు అని అత్తమ్మ ఆశీర్వాదం తీసుకోవాలనుకున్నాను అనేది అంటూ ఉంటుంది. ఇక చం చంచలమ్మ అయితే మహారాణిలో కోటలో ఉండాల్సిన సింధూర పూరి గుడిసెలో ఉండడం చూసి బాధగా ఉంది అనేది అంటూ ఉంటుంది చంచలమ్మ. ఇక సింధూర అయితే హరిదాసులు హరిదాసు ఆశీర్వాదం తర్వాత అత్తమ్మ ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నాను కానీ అవ్వలేదు అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక సింధూర చం సింధూర వాళ్ళ గురించి అయితే చంచలమ్మ కేశవ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చంచలమ్మ గురించి అయితే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది సింధూర.